Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే చెప్పారు. అయితే మనకు ఒక్కొక్క డ్వాక్రా గ్రూపుకు సంబంధించి 20 లక్షల వరకు అయితే లోన్స్ అనేది ఇవ్వబోతున్నారండి. అయితే మనకు రేపటి నుండి ఈ బ్యాంకులు అనేది మనకు మహిళలకు లోన్స్ అనేది ఇవ్వబోతున్నారని చెప్పేసి కూడా ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఈ లోన్స్ మీకు కావాలంటే తప్పనిసరిగా మీ యొక్క గ్రూప్ లీడర్తో వెళ్ళి ఈ 5 డాక్యుమెంట్స్ అనేది మీరు సబ్మిట్ చేసి ఈ లోన్కు సంబంధించి మీరు తీసుకోవచ్చండి. అయితే మనకు ఇప్పుడు ప్రజెంట్ ఏ బ్యాంకులు ఇవ్వబోతున్నాయి ఈ లోన్స్, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. మన యొక్క APలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇతర పథకాలకు సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలని తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారండి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలు కూడా వారు అనుకున్నటువంటి వ్యాపారాలు పెట్టుకోవడానికి కానివ్వచ్చు, అలాగే వారు ఉన్నత స్థాయికి ఎదగాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు డ్వాక్రా మహిళలకు ఒక్కొక్క గ్రూప్కు సంబంధించి మనకేంటంటే గతంలో 10 లక్షల వరకే రుణాలు అయితే ఇచ్చేవారండి. ఇప్పుడు ఆ రుణాలు మనకేంటంటే 20 లక్షల వరకు అయితే బ్యాంకులు అయితే ఇచ్చే విధంగా, అలాగే బ్యాంకులు మహిళలకు 20 లక్షలు ఇచ్చి ప్రోత్సహించే విధంగా అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ఇప్పుడు మనకు రేపైతే మనకు ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించి 20 లక్షల వరకు అయితే మనకు రుణాలు అనేవి ఒక్కొక్క గ్రూప్కి అయితే ఇవ్వబోతున్నాయి. అయితే ముందుగా ఏ బ్యాంకులు ఇస్తున్నాయి, అలాగే మనకు ఈ డ్వాక్రా మహిళలు ఈ రుణాలు పొందాలంటే మనము ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి ఏంటి, అలాగే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మనకు రేపటి నుండి మనకు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో, సో ఈ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎవరైతే డ్వాక్రా మహిళలు లోన్స్ అనేది తీసుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు అంటే ఆ లోన్ ఎవరైతే లోన్స్ అనేది తీసుకొని కడుతూ ఉంటారో, పాత గ్రూపులు ఉంటాయో వారికి ఏంటంటే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 20 లక్షల వరకు అయితే రుణాలు అనేది ఇచ్చేదానికి ముందుకైతే వచ్చింది. అలాగే మనకేంటంటే ఇంకొక బ్యాంక్ చూసుకున్నట్లయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి. స్టేట్ బ్యాంక్లో కూడా ఎవరైతే రుణాలు తీసుకుంటూ వారి యొక్క గ్రూప్ అనేది ఓల్డ్గా ఉంటుందో అలాంటి వాళ్ళకు కూడా అయితే 20 లక్షల రూపాయల వరకు అయితే రుణాలు అయితే ఇవ్వబోతున్నారండి. అలాగే థర్డ్ బ్యాంక్ చూసుకున్నట్లయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అండి. ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్లో కూడా మనకి ఏంటంటే డ్వాక్రా మహిళలు ఈ రుణాలు అనేది తీసుకుంటూ ఉంటారు. అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఎవరైతే డ్వాక్రా మహిళలు రుణాలు అనేది తీసుకొని కడుతూ తీసుకొని కడుతూ ఈ విధంగా ఓల్డ్ గ్రూపులు ఉంటాయో అలాంటి వాళ్ళకి ఏంటంటే 20 లక్షల వరకు కూడా అయితే రుణాలు అయితే ఇవ్వడానికైతే ఏర్పాట్లు అయితే చేస్తున్నాయి. అయితే ఈ రుణాలు అనేది మీరు తీసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క గ్రూప్ లీడర్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క గ్రూప్ లీడర్తో పాటుగా మీ యొక్క గ్రూప్ మొత్తం బ్యాంకుకు వెళ్ళి ఫీల్డ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అంటే రేషన్ కార్డ్ కానివ్వచ్చు, ఆధార్ కార్డ్ కానివ్వచ్చు, పొదుపు బుక్కు సంబంధించినటువంటి ఫస్ట్ పేజ్ జిరాక్స్ కానివ్వచ్చు, అలాగే మీ యొక్క పర్సనల్ బ్యాంక్ అకౌంట్కి సంబంధించినటువంటి జిరాక్స్ కాపీస్ అనేవి ఇవి మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. మరి మీ యొక్క గ్రూప్కి 20 లక్షల రూపాయలు ఇస్తే కనుక ఒక గ్రూప్లో 10 లేదా 11 మంది ఉంటారు కాబట్టి ఒక్కొక్క మహిళకు మ్యాక్సిమం మనకు 2 లక్షల రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. ఈ విధంగా అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే డ్వాక్రా మహిళలకు ఏంటంటే ఎక్కువ రుణం అనేది ఇచ్చి వారు అనుకున్నటువంటి గోల్స్కు రీచ్ అయ్యే విధంగా, వాళ్ళు కూడా అభివృద్ధి చెందే విధంగా అయితే ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇంకా మనకు రానున్న రోజుల్లో డ్వాక్రా మహిళలకు సంబంధించి మంచి బెనిఫిట్స్ కూడా అయితే ప్రకటించబోతున్నారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడున్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇంకా ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.